పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా తెలుసుకుని దాని మీద ఒక అడుగు వేశారు అనే ఫీలింగ్ కలిగింది నాలెడ్జ్ కూడా పూర్తయింది కాబట్టి ఉంది అది కూడా త్వరలోనే బయటికి రాబోతుంది ఇంకోటి ఏంటంటే ఒక రాయి అనేది పడింది పిఠాపురానికి ఇంకా ఒక కంటికి కనపడని రాయి పిఠాపురానికి పడింది చాలా అది మనం ఇప్పుడు చెప్పకూడదు చాలా మంది ఆశ్చర్యపోయే సీన్ పిఠాపురానికి జరగబోతుంది పవన్ కళ్యాణ్ గారి వల్ల అనే విషయం నాకు రీసెంట్గా తెలిసిందన్న చూద్దాం ఇంకా రెండు మూడు రోజులు ఆ విషయం కూడా బయటకు వచ్చింది వచ్చిన విషయం అనేది చూద్దాం అయితే దీని మీద వైసీపీ వాళ్ళు కూడా చాలా అంటే మొండిపడుతున్నారు అంటే మీ పీపీ పీపీ అనే విధానం అసలు అక్కర్లేదు అది మెడికల్ కాలేజ్ కి సంబంధించిన కూడా మాట్లాడడం జరిగింది అందులో పిపి విధానం అంటే ఏందనుకుంటామన్నా మా వైఎస్ పార్టీ తరపున ఏం అనుకుంటావు విధానం అంటే ప్రైవేటీక రంగు చేసేయటం అంటే ప్రభుత్వం వైద్యం అందదు ఓకేనా ప్రైవేట్ ఎవరో పాపం లేనోళ్లు ఎవరు చదువుకోవడానికి లేదు మెడికల్ సీట్లు అని అనుకుంటున్నారు లేనోడు ఎవడన్నా లేనోడెవడు వాళ్ళకి రిజర్వేషన్ ఉంటది అన్ని ఉంటాయి ఎవడు అనేది తెలియక జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వాళ్ళ నాన్నగారు ప్రవేశపెట్ట ఆరోగ్యశ్రీ దాని పరుగు తీయడానికి కోటి సంతకాలను ఒకటి పెట్టుకుని గవర్నర్ ని కలిసి ఫీలింగ్ అనేది ఈయన మీద పోతుందన్నా ఈయన ఆయనకి ఎట్లా కుట్టడన్నా ఆయన అన్న ఫీలింగ్ కలుగుతుంది రాజకీయ నాయకుడిగా ఇంకా ఎదగాలి పిపిపి విధానం అనేది ఒకప్పుడు ఏది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినా అది ఆపకుండా దాన్ని కంటిన్యూ చేసి హైదరాబాద్ కు ఒక రాయి వేసింది ఎవరంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గర్వంగా చెప్పుకోవచ్చు ఓకేనా అట్లాంటి పీపీపీ విధానికే నువ్వు అడ్డుపడి కోటి సంతకాలని మరి కోటి సంతకాలు ఎవరు పెట్టారో తెలిసిన వాళ్ళు పెట్టారో తెలియని వాళ్ళు పెట్టారు అనేది అర్థం కాల ఏమైతే నువ్వు గవర్నర్ గారికి ఇచ్చినా కానీ ప్రయోజనం అనేది కనపడలా దానికి ఒక ముద్ర అనేది పడిపోయింది సాగుతుంది హ్యాపీగా పనులు మొదలు పెట్టారు అదేంటి క్రియా తీసుకుందని చెప్పేసి ఓ మళ్ళీ అన్నారు క్రియా తీసుకోవాలి ఎవరు తీసుకోవాలి నీ కాంట్రాక్టర్లే కంటిన్యూ అవుతున్నారు వాళ్ళు ఎవరైనా నోటి దొలవాళ్ళు ఉంటారు చూసేవా వాళ్ళని తప్పించి తప్ప మిగతా వాళ్ళందరూ కంటిన్యూ చేస్తున్నారు పనులు అనేవి మొదలు పెట్టారు అయితే వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు నేను ధర్నాలు చేస్తాం ఆపకుంటే అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు ఏమీ చేయలేరు ధర్నాలు అయ్యే చేయడానికి ఇప్పుడు పోలీసులు ఏమి ఏ పార్టీకి సత్తుగా లేరు ఓకేనా అన్యాయం అటు టీడీపీ వాళ్ళు మాట్లాడినా వైసీపీ వాళ్ళు మాట్లాడినా ఎవరు మాట్లాడినా అరే బాబు మేము ఉన్నాం జరభద్రం అని భయం ఏపీలో పోలీసులు అంటే భయం అనేది మొదలైంది ఉదాహరణ ఏంటంటే హెల్మెట్ లేకుండా విజయవాడలో తిరిగే కాదు ఓకేనా ఇప్పుడు ఒక్కడు కూడా కాదు ప్రతి ఒక్కడు హెల్మెట్ పెట్టుకుని విజయవాడలో తిరుగుతున్నారంటే నీకు నిదర్శనం అది అంటే పోలీసులు అంటే ఇప్పుడు వైసీపీలో గత ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు వైసీపీ తరఫున పోలీసులు మాట్లాడేవాళ్ళు ఇప్పుడు కూటమి తరఫున మాట్లాడుతున్నారు అంత పోలీసులు వాళ్ళకి తొత్తుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు లేదు నీకు రీసెంట్గా కిరణ్ అనే వ్యక్తి బీరత్సంగా మాట్లాడేది ఫ్యామిలీ గురించి మన జగన్మోహన్ గారి ఫ్యామిలీ గురించి మాట్లాడితే తీసుకెళ్లి బొక్కలు వేయలే అదే ఉదాహరణ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఒక్కరు కూడా వేయకపోతే మళ్ళీ నెగిటివ్ వస్తుంది ప్రభుత్వం పైన మీ రాజకీయ నాయకులు మాట్లాడినట్టు బూతులు తిట్టినట్టు కల్యాణి గారి దగ్గర నుంచి ఎవరు బూతులు తిడతలేదు ఫ్యామిలీ జోలికి ఎవరైనా వెళ్తున్నారా ఏ రాజకీయ నాయకుడు అయినా వెళ్తున్నాడా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుడు ఎవడైనా తిడుతున్నాడా సోషల్ మీడియా కూడా తిడుతున్నాడా ఎవరైనా తిడుతున్నారా కూటమి ప్రభుత్వం తరఫున సపోర్ట్ పలికారు కదా సోషల్ మీడియాలో చాలా మంది ఎవరైనా తిడుతున్నారా నీ ఫ్యామిలీ విషయం ఎత్తుతున్నారా ఇప్పుడు మీ అన్న చెల్లెళ్ళు ఉంది దాని గురించి ఎవరు మాట్లాడుతున్నారా ఎవరేం మాట్లాడతారు మీ చెల్లె నిన్ను తిడుతుంది బయటకు అంటే ఇప్పుడు పిపిపి విధానాన్ని మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారా మధ్య మిడిల్ క్లాస్ వాడికి చదువుకున్న వాడికి మధ్యలో ఉన్నవాడికి అర్థమై ఆంధ్రాలో ఉన్న జిల్లాల్లో పదమూడు జిల్లాల నుంచి దగ్గర దగ్గరగా పదిహేను లక్షల మంది మెడికల్ కాలేజీలకి ఇటు తెలంగాణ అటు మహారాష్ట్ర ముంబై ఇటు తమిళనాడు ఇంకా పోతున్నారు అది అరికాడితే పదిహేను లక్షల మంది ఉపయోగించే ఆదాయం అనేది ఆంధ్రాకి వచ్చింది అన్న ఒక ఫీలింగ్ తోనే రిజర్వేషన్ మీద వచ్చిన అక్కడ సీట్ ఉంటది ఓకేనా మన ఆధార్ మన ఎన్టీఆర్ కార్డు ఉంది మీ ఆరోగ్యశ్రీ కార్డుని ఎన్టీఆర్ కార్డు గా ఉంచుకున్నారు ఎంత పెద్ద వైద్యం అయినా ఇరవై లక్షల వైద్యం అయినా కానీ ఆరోగ్య కార్డు మీద నువ్వు తగిన వాడివి నువ్వు మిడిల్ క్లాస్ వాడివి అయితే వైద్యం జరుగుతుంది కాబట్టి భయపడాల్సి